కీర్తనల గ్రంథము నూట పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి పదివచనములు యేహవాను స్తీంచుడి యేహందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు కలిమియు సంపదయు వాని ఇంట నుండును వాని నీతి నిత్యము నిల్చును యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును వారు కటాక్షమును నీతియు గలవారు దయాలులను అప్పిచ్చువారును భాగ్యవంతులు న్యాయ విమర్శలు వారి వ్యాజ్యము గెలుచును అట్టివారు ఎప్పుడునూ కదిలింపబడరు నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు వాని హృదయము వ్యహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును వాడు దుర్వార్తకు జడియడు వాని మనస్సు స్థిరముగా నుండును తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు వాడు దాతృత్వము కలిగి బీదలకిచ్చును వారి నీతి నిత్యము నిల్చును వాని కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడును భక్తిహీనులు దాన్ని చూచి చింతపడుదురు వారు పండ్లు కొరుకుచు క్షీణించి పోవుదురు భక్తిహీనుల ఆశ భంగమైపోవును